So hi friends, welcome to my channel Varshu Vlogs. చాలా రోజుల తర్వాత పెద్ద వ్లాగ్ అయితే చేయబోతున్నాను. ఇది ఎందుకంటే మా చెల్లి రివెంజ్. ఎందుకంటే మొన్న రాఖీకి ఏమైందంటే తనకి మనీ ఇవ్వలేదని నా రెండు కిడ్లీలు కోసి అమ్మేసిందని వీడియో చేసాం. సో ఇప్పుడు తనకి రివెంజ్. ఒకసారి చూడండి, స్పెషల్ కేక్ మా చెల్లికి. సో ఇదైతే మా చెల్లి కోసం స్పెషల్ కేక్ అనమాట. One year since mom found you in the bin అంటే మీకు మీనింగ్ తెలిసి ఉంటుంది. అంటే వన్ ఇయర్ అయింది మా చెల్లిని మా మమ్మీ చెత్తబొట్లో దొరికి. సో ఇప్పుడు తన రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అని ఇప్పుడు ఈ వీడియో అనమాట. సో నా రివెంజ్ అవుతుంది. సో మా తాత మా నాని వస్తుంది, మా మమ్మీ రెడీ అవుతుంది. సో మా పొట్టిదాయి, నేను, ఆంటీ, బా బాబు తేజేష్.
బాబు తేజ.
గో మా మమ్మీ ఇప్పుడే వచ్చింది. ఫో ఫోటోగ్రాఫర్ ఎవరంటే మా డాడీ. ఎప్పుడు తెలిసిందే కదా, మా డాడీయే తీస్తారు నాకు అన్ని వీడియోస్. సో ఇప్పుడు దీని కేక్ కటింగ్ అవుతుంది.
నాని రాలేదు ఇంకా.
నాని రావాలి.
ఇదిగో పట్టుకో.
Okay.
Happy birthday to you, happy birthday to you, happy birthday Diza, advance happy birthday,
Happy birthday to you.
Happy birthday.
happy birthday to you. పొట్టి దాని వీను.
ఆ, బాయ్.
Red colour మీద కట్ చేసింది నాన్న. నాన్న నోట్లో పెట్టమ్మా, నోరు చాపింది.
చిన్న కేక్ పీస్ పెట్ట, క్రీమ్ పెట్టకు.
చిన్నది నాన్న, చిన్నది. క్రీమ్ పెట్టుకు.
డిజా
చాలు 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 వర్షు.
చాలా చిన్నది.
తెల్లదు, దానికి ఇష్టపడలేదు.
క్రీమ్ పెట్టు.
ఇది రాయాలా నీకు?
మొత్తం ఇదిగో.
నీకు రాస్తాడా కదా?
షేవింగ్.
నాకొద్దు, నాపట్టుండదు.
నాని నాన్న, నాని
రాని రాని.
ఏం పని లేకపోతే
<laughs>
నాపటి ఉండాలి చెప్పింది.
సో ఇప్పుడైతే దీని బర్త్డే అయింది.
చేసింది అనమాట. గో కాళ్ళకి, చేతులకి, గో మొహంకి మొత్తం పెంట పెంట చేసింది.
చాలు.
సో నా రివెంజ్ తీరిపోయింది.
బిజు బిజు హ్యాపీ హ్యాపీ చెప్పు.
నేను హ్యాపీ బర్త్డే కటింగ్ కూడా అయిపోయింది, కేక్ కటింగ్.
లాగేకు, అలా ఉంచు, అలవాటు చెయ్యాలి.
సో మేము రేపైతే అండమాన్కి వెళ్తున్నాం.
అందుకనే రోజు వేయమంటున్నాను, అలవాటు లాగేసుకుంటుంది.
సో ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మధ్య చిన్నమైన వాళ్ళంటే అది లాగేసుకుంటుంది, అన్ని బుట్టెట్టుకుంటుంది. అలానే తాగాలి.
తాత మీరు కట్ అయిపోతున్నారు వీడియో.
ఫోటోనా వీడియో? వీడియో ఎలా తీస్తున్నారండి?
అదే ఆడి దాంట్లో వ్లాగ్ దాంట్లో.
వన్ ఇయర్ వాడు ఏం చేస్తాడు? అన్నీ తీసేయండి.
ఓకే, ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా తీయు నా దాంట్లో.
పొట్టి ఏ ఏ ఏ.